భారతదేశంలో జాతీయ పార్టీలు అంటే రెండే, ఒకటి కాంగ్రెస్ పార్టీ, రెండు భారతీయ జనతా పార్టీ. మిగతా ఉన్నా కూడా అవి నామమాత్రం అని చెప్పుకోవచ్చు. ఈ రెండు పార్టీలకు అన్ని విధాలుగా కూడా బలం ఉంటుంది, ముఖ్యంగా ఆర్థిక పరంగా ఫండ్స్ విషయంలో, ఆ తర్వాత మిగతావి. కానీ ఇప్పుడున్నటువంటి తాజా నివేదిక ప్రకారం ADR association for democratic reforms ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం చూసుకుంటే ప్రాంతీయ పార్టీలు ఏమాత్రం జాతీయ పార్టీలకు తగ్గట్లేదు ఈ ఫండ్స్ సేకరణ విషయంలో, ఖర్చు విషయంలో అని అర్థమవుతా ఉంది. 2022-23 ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ఎన్నికల సంఘానికి ప్రాంతీయ రాజకీయ పార్టీలు సమర్పించిన ఆదాయ వ్యయ నివేదికల ఆధారంగా ఒక సమగ్ర విశ్లేషణ వచ్చింది. 57 ప్రాంతీయ పార్టీలకు గాను 39 పార్టీలు వివరణాత్మక ఆదాయ వ్యయ నివేదికలను ఈసీకి సమర్పించాయి. ఈ ఆర్థిక సంవత్సరంలో దేశంలోనే అత్యధిక ఆదాయాన్ని గడించిన ప్రాంతీయ పార్టీ ఏంటో తెలుసా? భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్. ఈ సంవత్సరంలో బీఆర్ఎస్కు 737 కోట్ల రూపాయల పైచిలుకు ఆదాయం వచ్చింది. బీఆర్ఎస్ తర్వాతి స్థానాల్లో తృణమూల్ కాంగ్రెస్ పార్టీ 333 కోట్ల రూపాయలు, డిఎంకే పార్టీ 214 కోట్ల రూపాయలు. టాప్ 5 స్థానాల్లో నిలిచిన పార్టీలు ఈ విధంగా చూసుకుంటే మొత్తంగా 1541 కోట్ల రూపాయల ఆదాయాన్ని గడించాయి. ప్రాంతీయ పార్టీల మొత్తం ఆదాయంలో ఇది 88.56% సమానం. 39 ప్రాంతీయ పార్టీల మొత్తం ఆదాయము 1740 కోట్ల పైచిలుకు. 19 ప్రాంతీయ పార్టీలు ఖర్చులు పోను ఆదాయం మిగిలిందని ఈసీకి తెలిపాయంట. బీఆర్ఎస్ పార్టీకి ఖర్చులు పోను అత్యధికంగా 680 కోట్ల రూపాయలు మిగిలాయంట. బిజు జనతాదళ్కు 171 కోట్లు, డిఎంకేకు 161 కోట్లు మిగిలాయి. 20 ప్రాంతీయ పార్టీలు తమ ఆదాయం కంటే ఖర్చులే ఎక్కువయ్యాయని తెలిపాయి. కర్ణాటకకు చెందినటువంటి జేడీఎస్ పార్టీ తమ ఆదాయం కంటే ఖర్చులే 490.43% ఎక్కువ జరిగిందని వెల్లడించింది. 2022-23 ఆర్థిక సంవత్సరంలో అత్యధికంగా ఖర్చు చేసిన పార్టీగా తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నిలిచింది. ఈ పార్టీ ఆ ఏడాదిలో 181 కోట్ల పైచిలుకు ఖర్చు చేసింది. ఇది దేశంలోని ప్రాంతీయ పార్టీల మొత్తం ఖర్చులో చూసుకుంటే 37.66%. అంత ఖర్చు చేస్తేనే మరి అంత రిజల్ట్ వచ్చింది. ఖర్చుల జాబితాలో రెండో స్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, 79 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు పెట్టిందంట. ఇక మూడో స్థానంలో బీఆర్ఎస్ ఉంది, 57 కోట్ల రూపాయల పైచిలుకు. నాలుగో స్థానంలో డిఎంకే 52 కోట్ల రూపాయలతో, ఐదో స్థానంలో సమాజ్వాదీ పార్టీ 31 కోట్ల రూపాయల పైచిలుకు ఖర్చుతో నిలిచాయి. శివసేన షిండే వర్గం, Bodoland People's Front, Jammu Kashmir National Conference, Nationalist Congress Party, Uddhav Shiv Sena వంటి ప్రముఖ పార్టీలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా 18 ప్రాంతీయ పార్టీలు, ఇవి 2022-23 ఆర్థిక సంవత్సర ఆడిట్ నివేదికలు ఈసీకి ఇంకా అందివ్వలేదేమో, ఈసీ వెబ్సైట్లో అవి అందుబాటులో లేనట్లుగా ADR తన నివేదికలో తెలపడం జరిగింది.